డిప్యూటేషన్ పై వచ్చింది తాడేపల్లి ప్యాలెస్ ఆదేశాలు అమలు చేయడాక టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి నీలాయపాలెం విజయ్ కుమార్ మీడియా సమావేశం.
పద్దెనిమిది మంది ఎయిటీన్ మెంబర్స్ రాష్ట్రానికి కేంద్రం నుంచి వివిధ సివిల్ సర్వీసుల ద్వారా డిప్యుటేషన్ మీద రాష్ట్రానికి గత ఐదేళ్లలో వచ్చారు. యాజ్ యూజువల్గానే మామూలుగానే సాధారణంగా రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు జరిగినట్టుగానే ఈ పద్దెనిమిది మందిలో భీమభాగం మెజారిటీ వాళ్ళు మనోళ్ళే, ఒకే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. పద్దెనిమిది మందిలో పది మంది రెడ్లు. డైరెక్ట్గా మాట్లాడుకుంటాం, ఎందుకు ఊరికే ఈ సామాజిక వర్గం ఇట్లా మాట్లాడేందుకు, డైరెక్ట్గా మాట్లాడుకుంటే పద్దెనిమిది మందిలో పది మంది రెడ్లు, మిగతా ఎనిమిది మంది వేరే వేరే కాస్ట్ వాళ్ళు. ఈ పది మంది ప్లస్ ఇంకొక ఇద్దరు ముగ్గురు, అందరూ పద్దెనిమిది మంది అని చెప్పను, కానీ మెజారిటీ వాళ్ళు గత ఐదు సంవత్సరాలుగా లేకపోతే వాళ్ళు వచ్చినప్పటి నుండి ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి అనుకూలంగానే చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి ఏవైతే అనుకూలంగా ఉంటుందో, ఎలా చేస్తే వాళ్ళకు డబ్బు సంపాదించి పెట్టాలో, ఏ విధంగా చేస్తే వైకాపా ప్రభుత్వానికి సహాయకారిగా ఉంటుందో ఆయా విధంగా ఈ డెప్యుటేషన్ నుంచి వచ్చిన వాళ్ళు చేస్తున్నారు. ప్రభుత్వాలు ప్రభుత్వ అధినేతలు చెప్పేట్టు చేస్తూ తమకు డెప్యుటేషన్ ఛాన్స్ ఇచ్చేందుకు, తమ సొంత రాష్ట్రంలో పనిచేయనిచ్చేందుకు లాయల్టీగానేమో తెలియదు కానీ వాళ్ళు చెప్పిన దానికల్లా తలుపుతూ, చెప్పిన చోట్ల సంతకం పెడుతూ వైకాపాకి పూర్తి స్థాయి అనుకూలంగా చేస్తున్నారు. ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ ఒక వ్యక్తిని, అంటే A P B C L Andhra Pradesh beverage corporation limited యొక్క విసిఎన్ ఎండి ఆయన్ని ట్రాన్స్ఫర్ చేసింది. టీడీపీ పార్టీ కోరేది ఏంటంటే మిగిలిన వాళ్ళు కూడా పరిశీలించాలి, మిగిలిన వాళ్ళు చేసిన పనులు కూడా అబ్జర్వ్ చేయాలి. వాళ్ళు చేసిన ప్రకారం వాళ్ళు ఉంటే ఈ ఎలక్షన్ సక్రమంగా జరగవు. ఎందుకంటే కీలకమైన శాఖలన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి. వైన్లు, మైన్లు, శాండు, ఫైనాన్సు, అడ్ అడ్వర్టైజ్మెంటు, ఇట్లా ప్రతి ఏ ఏదైతే కీలకంగా ఉంటుందో ఆ కీలకంగా ఉన్న శాఖలన్నీ రాష్ట్రంలోని ఐఏఎస్ కేడర్లకు ఇవ్వకుండా డెప్యుటేషన్ మీద ఐఏఎస్ కాని వాళ్ళు ఎవరు, ఈ పద్దెనిమిది మందిలో ఎవరు ఐఏఎస్ కాదు, ఐఏఎస్ కాని వారికి ఐఆర్టీఎస్ లాంటి సివిల్స్లో నెక్స్ట్ స్థాయిగా చెప్పబడే ఇట్లాంటి చిన్న దీనికి చెందిన వాళ్ళని ఐఏఎస్ తత్ తత్సమాన హోదా అంటూ ఒక సౌలభ్యాన్ని పెట్టి వాళ్ళందరినీ మనోళ్ళని ఏరుకోరి ఏరి బాగా చూసి వాళ్ళని రాష్ట్రానికి డిప్యుటేషన్ తెచ్చుకున్నారు. ఈ మూడు ఐదు సంవత్సరాలుగా కాలం గడుపుతున్నారు. అసలు ఈ డెప్యుటేషన్ ఏంటి అంటే ఒక రెండు ముక్కల్లో మాట్లాడుకుందాం. సివిల్ సర్వీస్లో ఐఏఎస్, ఐపీఎస్, ఇండియన్ ఫారిన్ సర్వీస్తో పాటు ఐఆర్ఎస్ ఇట్లాంటి వాటితో పాటు కేంద్ర ప్రభుత్వ సర్వీసులకు చెందిన డిఫెన్స్, then estate సర్వీసులు, ఐఆర్టీఎస్లు అంటే ఇండియన్ రైల్వే సర్వీస్ లాంటివి ఉంటాయి.
వీళ్ళకు కూడా కేంద్ర ప్రభుత్వ స్థాయిలోనే ఎంపికలు జరుగుతాయి. వీళ్ళలో కొన్ని సర్వీసులు ఐఏఎస్లకు తత్సమాన సర్వీసులు, ఐఏఎస్ సర్వీస్ కానీ తత్సమానమైన సర్వీసులు అంటూ చట్టంలో చెప్పారు. రాష్ట్రాలు కావాలనుకుంటే వీళ్ళని తమ రాష్ట్రానికి డిప్యూటేషన్ మీద, అంటే ఇక్కడ షార్టేజ్ వచ్చిందంటే ఇప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్లో బైఫర్కేషన్ అయినప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఐఏఎస్ షార్టేజ్ ఉంది కాబట్టి బయట నుంచి తెచ్చుకున్నారు. అట్లా షార్టేజెస్ ఏర్పడినప్పుడు వాళ్ళని కొన్ని రోజులు ఐదు సంవత్సరాలకు మించకుండా డెప్యుటేషన్ మీద తెచ్చుకోవచ్చు అంటూ ఒక రూల్ ఉంది. ఈ పర్టికులర్ రూల్ని, ఈ సౌలభ్యాన్ని వైకాపా పూర్తిగా వాడుకొని ఏ రకమైన షార్టేజెస్, ఐఏఎస్ షార్టేజ్లు ఎక్కువ ఉన్నారు మన దీంట్లో, ఐఏఎస్ షార్టేజ్లు ఏ విధంగా లేకపోయినప్పటికీ డైరెక్ట్ ఐఏఎస్లు అయితే తమ మాట వినరేమో అనే దీంతో ఎవరైతే ఏరి కోరి ఏ ఏ రాష్ట్రాల్లోనో కేంద్ర ప్రభుత్వ సర్వీసులో వివిధ రాష్ట్రాల్లో పనిచేసే తమ వాళ్ళను తమ వాళ్ళను ఏరి కోరి తెచ్చిపెట్టుకున్నారు. ఓకే, ఎక్కువ మంది డిప్రెషన్ వచ్చిన వాళ్ళు ఐఆర్టీఎస్లు, ఇండియన్ రైల్వే పర్సనల్ సర్వీసులు, ఈ డిఫెన్స్ ఎస్టేట్లు అంటే మనకు ఎవరికి పెద్దగా వినని సర్వీసులు. ఆయా రాష్ట్రాల్లోని ప్రభుత్వ పెద్దల్ని అడ్డుపెట్టుకొని ఇక్కడే సొంత రాష్ట్రంలో చాలా కాలంగా కీలక పదవుల్లో తిష్టవేస్తున్నారు. Land, wine, mine, sand, advertisement, finance, revenue intelligence లాంటి కీలకమైన శాఖల్లో ఐదు సంవత్సరాలుగా పాతుకుపోయారు. ఖచ్చితంగా ప్రభుత్వం ఏవేవి చేయకూడదో అవన్నీ చేస్తూ ప్రభుత్వానికి సహాయం చేస్తూ వస్తున్నారు. వీళ్ళకి మళ్ళీ కొత్తగా అర్హతలే ఉండవు, అక్కడ ఆల్రెడీ వచ్చేసారు కాబట్టి వీళ్ళు రాష్ట్రానికి వస్తే ఐఏఎస్తో సమానంగా ఏ ఐఏఎస్లు ఏ శాఖల్లో అయితే ఉంటారో వీళ్ళు కూడా ఆయా శాఖల్లో ఉంటారన్నమాట. డెప్యుటేషన్ మీద వచ్చి ఐఏఎస్లు రాష్ట్ర ఐఏ ఐఏఎస్లు చేసే పదవులన్నీ వీళ్ళు కూడా అనుభవించేస్తున్నారు. కానీ వీళ్ళకి ఆయా పదవుల్లో హక్కులు తప్ప పెద్ద బాధ్యతలు ఏమి ఉండవు. ఎందుకంటే ఈ గవర్నమెంట్ ఎలక్షన్ అయిపోయినా వచ్చే గవర్నమెంట్ ఎలక్షన్ అయిపోయినా ఆటోమేటిక్గా వీళ్ళు కాడి పక్కన పెట్టేసి వాళ్ళ పాటుకు వెళ్ళిపోతారు. ఇన్ని సంవత్సరాలు ఇన్ని రోజులు చేసిన వీళ్ళు చేసిన నిర్వాకాలు ఏంటి అంటే అంతే. సో వీళ్ళకి బాధ్యతలు ఏమీ ఉండవు, హక్కులు మాత్రం ఐఏఎస్లతో సమానంగా అనుభవిస్తారు. ప్రభుత్వం మారితే మనం తిరిగి మన కేంద్ర మాతృ